ఈ సెంటెన్స్ అనేది మన తెలంగాణ పొలిటికల్ డిస్కోర్స్లో ఎప్పుడు పడుతూనే ఉంటుంది వివిధ సందర్భాలలో. అయితే ఈ మధ్యన ఫ్లడ్స్ వచ్చినప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా హన్మకొండ కలెక్టరేట్ రివ్యూ మీటింగ్లో కూడా ఈ మాట మాట్లాడారు. తెలంగాణ ధనిక రాష్ట్రమైనంత మాత్రాన కేంద్రం నుంచి వచ్చే ఫండ్స్ మనము వదిలేసుకోకూడదు, అది కరెక్ట్ కాదు అని చెప్పారు. అసలు ధనిక రాష్ట్రం అంటే ఏంది? తెలంగాణ ధనిక రాష్ట్రం అంటే ఏంది? నిజంగానే రిచ్ స్టేట్ అని అర్థం? జస్ట్ ఫస్ట్ జనరల్గా ధనిక రాష్ట్రం, ధనిక దేశం అంటే ఏమొస్తుందో చూద్దాం. జనరల్గా ధనిక దేశం అన్నా ధనిక రాష్ట్రాలన్నా టూ టైప్స్ ఉంటాయి. ఒకటి బాగా ఇండస్ట్రియల్గా డెవలప్ అవ్వడం, అలానే మంచిగా హెల్త్ ఇండికేటర్స్ కానీ, లిటరసీ ఇండికేటర్స్ కానీ, స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ కానీ అక్కడ పీపుల్ది మంచిగా ఉండడం. సో ఈ టైప్ది కూడా ఒక rich nation or rich state అంటారు. ఇంకోటి ఏంటి అంటే జనరల్గా మంచి న్యాచురల్ రిసోర్సెస్ బాగా ఎక్కువ ఉండి, లైక్ ఆయిల్ కానీ గ్యాస్ కానీ ఇట్లాంటి న్యాచురల్ రిసోర్సెస్ ఎక్కువ ఉండి ఆ న్యాచురల్ రిసోర్సెస్ ద్వారా వెల్త్ క్రియేట్ చేసుకోవడం. సో ఇది కూడా ధనిక దేశాల కిందకి rich nations or wealthy nations అంటారు ఇట్లాంటి కేటగిరీస్ కూడా. సో ఇక్కడ తెలంగాణ ధనిక రాష్ట్రం అంటే ఏదో ఈ రెండు కేటగిరీస్ కిందకి కాదు. అసలు ఈ డెవలప్మెంట్ ఇండికేటర్స్ కానీ, ఈ వెల్త్ ఇండికేటర్ అయిన పర్ క్యాపిటల్ ఇన్కమ్ వీటిని దృష్టిలో పెట్టుకొని తెచ్చింది కాదు. ఇక్కడ తెలంగాణ ధనిక రాష్ట్రం అంటే దేన్ని దృష్టిలో పెట్టుకొని తెచ్చారు అంటే తెలంగాణ బడ్జెటరీ రిసోర్సెస్, తెలంగాణ బడ్జెట్కున్న ఇన్కమ్ని దృష్టిలో పెట్టుకొని తెచ్చారు. ఇక్కడ తెలంగాణ ధనిక రాష్ట్రం అంటే ఏంటి అంటే Telangana is a revenue surplus state. Telangana revenue surplus state అని చెప్పడంనే తెలుగులో కామన్ పీపుల్కి అర్థం కావడం కోసము తెలంగాణ రిచ్ స్టేట్ అని చెప్పడం మొదలుపెట్టారు, ముఖ్యంగా ఉద్యమకారులు. అయితే దీనికి ఈ డెఫినేషన్కి ఈ మధ్యన కొంచెం చిన్న అడ్జస్ట్మెంట్ వచ్చింది, ఆ తర్వాత మాట్లాడుకుందాము. అయితే జనరల్గా ఈ ధనిక రాష్ట్రం అనే పదానికి కొంచెము ఈ మధ్యన ఎక్స్టెన్షన్ ఇస్తున్నారు. మన పర్ క్యాపిటల్ ఇన్కమ్ అవుతుంది, వేరే వేరే ఇండికేటర్స్ ఇంకా మంచిగా ఉన్నాయి కాబట్టి మన ధనిక రాష్ట్రం అని చెప్తున్నా కానీ బేసిక్గా ఆ డెవలప్మెంట్ ఇండికేటర్స్ని దృష్టిలో పెట్టుకొని, లేకపోతే వెల్త్ ఇండికేటర్ అయినా పర్ క్యాపిటల్ ఇన్కమ్ దృష్టిలో పెట్టుకొని తెచ్చింది కాదు. ఈ సెంటెన్స్, ఈ తెలంగాణ ధనిక రాష్ట్రం అనే సెంటెన్స్ దేన్ని దృష్టిలో పెట్టుకొని తెచ్చారంటే Telangana budget resources, budgetary income, ముఖ్యంగా తెలంగాణ రెవెన్యూ సర్ప్లస్ స్టేట్ అని చెప్పడం కోసము తెచ్చారు. అయితే Telangana budget surplus, revenue surplus అంటే ఏంటి ఫస్ట్ థింగ్. నెక్స్ట్ ఈ రెవెన్యూ సర్ప్లస్ అంటే ఏంటి?
జనరల్‌గా మన ఉద్యమ కాలంలో మన తెలంగాణ ఎక్స్‌ప్లాయిటేషన్‌కి గురవుతుంది. మన తెలంగాణలో వస్తున్న నిధులన్నీ, వస్తున్న రిసోర్సెస్ అన్నీ మన మీద ఖర్చు పెట్టకుండా వేరే ప్రాంతాలకి మళ్ళిస్తున్నారు. ఆంధ్రాకి, రాయలసీమకు మళ్ళిస్తున్నారు అని చెప్పే క్రమంలో వచ్చిన సెంటెన్సే ఈ తెలంగాణ ధనిక రాష్ట్రం అని తెలంగాణ ధనిక రాష్ట్రం అని. సో ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ తెలంగాణ ధనిక రాష్ట్రం అంటే ఏంటి అంటే ప్రతి బడ్జెట్‌కి ప్రతి ప్రతి స్టేట్‌కి గాని, సెంట్రల్ గవర్నమెంట్‌కి గాని యాన్యువల్ బడ్జెట్స్ ఉంటాయి. ఈ యాన్యువల్ బడ్జెట్స్‌లో ప్రతీది ప్రతి ఈ యాన్యువల్ బడ్జెట్స్‌లో ఏముంటుందంటే రెవెన్యూ ఇన్‌కమ్ ఉంటుంది. ఇన్‌కమ్ 2 కేటగిరీస్ ఉంటుంది. ఎక్స్‌పెండిచర్ 2 కేటగిరీస్ ఉంటుంది. ఇన్‌కమ్ ఏమో revenue income, capital income. Expenditure కూడా రెవెన్యూ ఎక్స్‌పెండిచర్, క్యాపిటల్ ఎక్స్‌పెండిచర్. ఈ రెవెన్యూ ఇన్‌కమ్ అంటే ఏంటి అంటే ఒక స్టేట్ అనేది తనకున్న ఎటువంటి అసెట్స్‌ని కోల్పోకుండా లేదా కొత్తగా ఎటువంటి లయబిలిటీస్‌ని తెచ్చుకోకుండా, లైక్ లోన్స్ అట్లాంటివి తెచ్చుకోకుండా తెచ్చుకోగలిగే ఇన్‌కమ్‌ని ఆర్ వస్తున్న ఇన్‌కమ్‌ని రెవెన్యూ ఇన్‌కమ్ అంటారు. రెవెన్యూ ఎక్స్‌పెండిచర్ అంటే ఏంటి అంటే ఒక స్టేట్ కానీ సెంటర్ కానీ తనకున్న ఆ ఎక్స్‌పెండిచర్ తోటి ఎటువంటి అసెట్స్ క్రియేట్ కాకపోవడము ఆర్ ఉన్న లయబిలిటీ ఎటువంటిది తీరకపోవడం. లైక్ వెల్ఫేర్ స్కీమ్స్ కానీ, ఎంప్లాయీ శాలరీస్ కానీ, పెన్షన్స్ కానీ, ఒక ఉన్న ఏమైనా అసెట్స్ ఉన్న రోడ్స్ కానీ, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కానీ వాటి మెయింటెనెన్స్, ఇవన్నీ రెవెన్యూ ఎక్స్‌పెండిచర్ కిందకి వస్తాయి. అలానే క్యాపిటల్ ఇన్కమ్. క్యాపిటల్ ఇన్కమ్ అంటే స్టేట్ తన మీద ఒక కొత్త లయబిలిటీ పెట్టుకొని ఆర్ లోన్స్ తీసుకొని తీసుకోవడము. అది క్యాపిటల్ ఇన్కమ్లో అదొకటి ఉంటుంది. ఇంకోటి ఏంటి అంటే తనకు ఆల్రెడీ ఉన్న అసెట్స్ని కోల్పోవడం ద్వారా తెచ్చుకునే ఇన్కమ్. లైక్ ఇప్పుడు ఒక రోడ్డు ఉంది. ఆ రోడ్డుని ఒక 30 ఇయర్స్ ప్రైవేట్ వాళ్ళకి లీజ్ ఇస్తారు. ఆ 30 ఇయర్స్ వరకు దాని మెయింటెనెన్స్ మొత్తము ఆ ప్రైవేట్ వాళ్ళదే అనమాట. గవర్నమెంట్ది ఏమీ ఉండదు. అప్పుడు ఆ ప్రైవేట్ వాళ్ళు తీసుకునేటప్పుడు వాళ్ళకు వచ్చే ప్రాఫిట్ని మొత్తము in a aggregate వేలో గవర్నమెంట్కి ఇచ్చేస్తారనమాట ముందే, తీసుకునే ముందు. సో ఆ ఇచ్చేదాన్ని క్యాపిటల్ ఇన్కమ్ అంటారు. ఆ 30 ఏళ్ళ వరకు గవర్నమెంట్కి ఆ రోడ్డు మీద ఎటువంటి హక్కులు ఉండవు, ఎటువంటిది ఉండదు. సో అందుకని ఆ అసెట్ కోల్పోతుంది కాబట్టి దాని ద్వారా వచ్చే ఇన్కమ్ని క్యాపిటల్ ఇన్కమ్ అంటారు. ఇప్పుడు రెవెన్యూ సర్ప్లస్, రెవెన్యూ డెఫిసిట్ అంటే ఏంటి అంటే, రెవెన్యూ సర్ప్లస్ అంటేనేమో రెవెన్యూ ఇన్కమ్ ఎక్కువ ఉండడం రెవెన్యూ ఎక్స్పెండిచర్ కంటే. సో ఇప్పుడు తనకు స్టేట్ గవర్నమెంట్ కానీ, ఆ స్టేట్ గవర్నమెంట్ నెక్స్ట్ రెవెన్యూలో రెవెన్యూ ఇన్‌కమ్‌లో ఇంకో టైప్ ఉంటది. ఇందాక మనం చెప్పుకున్నాం కదా! ట్యాక్సెస్ కట్టడము, ఇట్లాంటి ట్యాక్సెస్ కట్టడం ఇట్లాంటియేమో రెవెన్యూ ఇన్‌కమ్ కిందకొస్తుంది. నాన్ టాక్సింగ్ రెవెన్యూ ఇన్‌కమ్ కిందకొస్తుంది. అయితే ట్యాక్సబుల్ ఇన్‌కమ్ అయన్నీ. నాన్ టాక్సబుల్ ఇన్‌కమ్స్ కూడా ఉంటాయి గవర్నమెంట్‌కి. లైక్ మనం డ్రైవింగ్ లైసెన్స్ తీసుకుంటాము. దానికి కట్టే ఫీజు నాన్ టాక్సబుల్ ఇన్‌కమ్ గవర్నమెంట్‌కి. ఎందుకంటే గవర్నమెంట్ మనకు సర్వీస్ ప్రొవైడ్ చేయడం కోసము మనము ఫీజు కడుతున్నాం. సో, అది నాన్ టాక్సబుల్ ఇన్‌కమ్. ఇంకెటువంటి లైసెన్స్ అయినా, లిక్కర్ షాప్స్ పెట్టుకునే లైసెన్స్ అయినా, ఇంకెటువంటి లైసెన్స్ అయినా అది నాన్ టాక్స్ ఇన్‌కమ్. వాటి ద్వారా వచ్చే ఫీజు నాన్ టాక్స్ ఇన్‌కమ్ గవర్నమెంట్‌కి. నెక్స్ట్ శాండ్ అమ్ముకోవడం ద్వారా వచ్చిన మనీ కానీ, ఆర్ మైన్స్ మైన్స్ ఉంటాయి కదా! ఆ మైన్స్ ద్వారా వచ్చే మనీ కానీ, ఇవన్నీ ఈ మైన్స్ ద్వారా వచ్చే మనీ ఏంటంటే రాయల్టీ కడతారనమాట. ఒక ఎవరన్నా ప్రైవేట్ కంపెనీ మైన్స్ తీసుకుందనుకో, వాళ్ళు రాయల్టీ కడుతూ ఉంటారు. తవ్వుకునే అందులో నుంచి తవ్వుకునే రా మెటీరియల్‌కి. సో, ఇప్పుడు ఏంటి అంటే రెవెన్యూ ఇన్‌కమ్ అనేది రెవెన్యూ ఎక్స్‌పెండిచర్ కంటే ఎక్కువుందనుకోండి. అది ఏమంటారు అంటే రెవెన్యూ సర్ప్లస్ అంటారు. అంటే ఒక స్టేట్ తనకొచ్చే రెవెన్యూ ఇన్‌కము రెవెన్యూ ఎక్స్‌పెండిచర్ కంటే ఎక్కువుందనుకోండి. ఆ ఎక్కువున్న ఇన్‌కమ్ ఏం చేస్తుందంటే కొత్తగా అసెట్స్ క్రియేషన్ మీద స్పెండ్ చేస్తుంది. సో, అట్లాంటి సిట్యుయేషన్‌నే రెవెన్యూ సర్ప్లస్ అంటారు. అదే ఒకవేళ రెవెన్యూ ఎక్స్‌పెండిచర్ ఎక్కువుందనుకోండి రెవెన్యూ ఇన్‌కమ్ కంటే, స్టేట్ తనకొచ్చే ఒక పార్ట్ ఆఫ్ క్యాపిటల్ ఇన్‌కమ్‌ని రెవెన్యూ ఎక్స్‌పెండిచర్ అనేది పూర్తిగా రెవెన్యూ ఇన్‌కమ్ ద్వారా సబ్సిడైజ్ కాకపోవడం వల్ల తనకొచ్చే పార్ట్ ఆఫ్ క్యాపిటల్ ఇన్‌కమ్‌ని రెవెన్యూ ఎక్స్‌పెండిచర్ మీద ఖర్చు పెట్టాల్సొస్తుంది. సో, ఇటువంటి సిట్యుయేషన్‌ని ఏమంటారు అంటే రెవెన్యూ డెఫిసిట్ అంటారు. రెవెన్యూ డెఫిసిట్ స్టేట్ అంటారు. ఇప్పుడు ఏంటి అంటే మనకు హైదరాబాద్ స్టేట్ అనేది 1948లో ఫార్మ్ అయింది. నైజాం నుంచి మనం విముక్తి పొంది ఫార్మ్ చేసుకున్నాం. అలానే ఆంధ్ర స్టేట్ కూడా సెపరేట్‌గా 1950స్‌లో ఫార్మ్ అయింది. అయితే ఏమైంది అంటే మన లింగ్విస్టిక్ స్టేట్స్ ఫార్మ్ చేసే ఉద్దేశం అప్పుడు కొన్ని హైదరాబాద్ స్టేట్‌లో కొన్ని ప్రాంతాలు కర్ణాటక, మహారాష్ట్రలో విలీనం అయిపోయినా టోటల్‌గా తెలంగాణ ప్రాంతం అనేది ఆంధ్రతోటి మెర్జ్ చేశారు 1956లో. సో, అప్పటి వరకు మనం హైదరాబాద్ స్టేట్ ఫార్మ్ అయ్యి ఆంధ్రాలో మెర్జ్ అయ్యేంత వరకు జరిగింది ఏంటి అంటే మన హైదరాబాద్ స్టేట్ అనేది ఎప్పుడూ రెవెన్యూ సర్ప్లస్‌లోనే ఉంది. ఎవ్రీ ఇయర్ రెవెన్యూ సర్ప్లస్‌లో ఉంది. అలానే ఆంధ్ర స్టేట్ మాత్రము ప్రతి ఇయర్ రెవెన్యూ డెఫిసిట్‌లో ఉంది. అదొకటి. నెక్స్ట్ ఏంటి అంటే మెర్జ్ చేశాక మన తెలంగాణ కట్టిన పన్నులు మన తెలంగాణ వాళ్ళకి కాకుండా పూర్తిగా కొంత ఆంధ్ర రాయలసీమకి మళ్ళీపోయాయన్నమాట. సో, ఇది కూడా రెవెన్యూ మన తెలంగాణ ధనిక రాష్ట్రం అని చెప్పుకోవడానికి ఒక కారణమైంది. అలానే తెలంగాణ ఫామ్ అయ్యాక 2014 నుంచి ఫైనాన్షియల్ ఇయర్ 2018-2019 వరకు తెలంగాణ అనేది రెవెన్యూ సర్ప్లస్గా కంటిన్యూ అయింది. అంటే ఎకనామిక్ స్లోడౌన్ వచ్చే ఇయర్ ముందు వరకు. అలానే ఆంధ్ర మాత్రము ఇయర్ బై ఇయర్ రెవెన్యూ డెఫిసిట్లో కూరుకుపోవడం మొదలుపెట్టింది. సో ఈ అన్నిటిని చూయించుకుంటూ తెలంగాణ అనేది రెవెన్యూ సర్ప్లస్ స్టేట్, తెలంగాణ అనేది రిచ్ స్టేట్ అని చెప్పడం మొదలుపెట్టారు. అంతేగాని ఇదేదో డెవలప్మెంట్ ఇండికేటర్స్ సంబంధించింది, పీపుల్ స్టాండర్డ్ ఆఫ్ లివింగ్కి సంబంధించింది కాదు. Next, and it is factually true. Telangana అనేది తెలంగాణ నుంచి ఆంధ్రాకి మనీ తీసుకెళ్తున్నారు, ఎక్స్ప్లాయిటేషన్ గురవుతుంది అనేది ఏదో తెలంగాణ ఉద్యమకారులు చెప్పింది కాదు. కుమార్ లలిత్ కమిటీ అట్లాంటి కమిటీస్ చెప్పినవి. అట్లాంటి కమిటీస్ వేసినా కూడా అవి కూడా సేమ్, ఆ కమిటీస్ కూడా సేమ్ అదే మాట చెప్పాయి. సో అయితే ఈ మధ్యన ఈ డెఫినేషన్కి కొంచెం చిన్న చేంజ్ వచ్చిందని చెప్పాను కదా. జనరల్ మనం ఇందాక చెప్పాను నేను, తెలంగాణ అనేది ఫైనాన్షియల్ ఇయర్ 2018-2019 వరకు రెవెన్యూ సర్ప్లస్లోనే ఉంది. ఆ తర్వాత రెవెన్యూ డెఫిసిట్లో కూరుకుపోయిందని చెప్పాను, రెవెన్యూ డెఫిసిట్లోకి జారిపోయిందని చెప్పాను. ఎందుకు అంటే ఇన్కమ్ తగ్గిపోయింది, ఎకనామిక్ స్లోడౌన్ వల్ల ఇన్కమ్ తగ్గిపోయింది. రీజన్ చెప్పాలంటే ఫైనాన్షియల్ ఇయర్ 2018-2019 వరకు కూడా జనరల్గా ఏమైంది అంటే పెద్ద పెద్ద బడ్జెట్ స్కీమ్స్ వచ్చాయి. ఇప్పుడు రైతు బంధు కానీ, రుణమాఫీ కానీ, ఇట్లాంటి పెద్ద పెద్ద బడ్జెట్ స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేసినా కానీ తెలంగాణ రెవెన్యూ సర్ప్లస్లోనే కంటిన్యూ అయింది. బట్ ఏమైంది అంటే సడన్గా కరోనా వల్ల, కరోనా కానీ అంతకుముందు వచ్చిన ఎకనామిక్ స్లోడౌన్ వల్ల ఏమైందంటే తెలంగాణ రెవెన్యూ ఇన్కమ్ అనేది కొంచెం వరకు ఎఫెక్ట్ అయింది. ఆ ఎఫెక్ట్ అవ్వడం వల్ల ఏమైంది అంటే తెలంగాణ రెవెన్యూ ఇన్కమ్ తగ్గి దానివల్ల కొంచెం తెలంగాణ కొంచెం రెవెన్యూ డెఫిసిట్లోకి పోయింది. అయినప్పటికీ మరి తెలంగాణ ధనిక రాష్ట్రం అని ఎందుకు అంటున్నాం అంటే జనరల్గా ఇది కంపారబుల్ డెఫినేషన్, అంటే ఏదో ఫిక్స్డ్ డెఫినేషన్ ఏం కాదు. అంటే ఒకప్పుడు ఎట్లా చెప్పుకోవడానికి ఉండేది అంటే రెవెన్యూ సర్ప్లస్ అనేది చూపించి డైరెక్ట్గా మనం తెలంగాణ ధనిక రాష్ట్రం అని చెప్పుకోవచ్చు ఇది. కానీ ఇప్పుడు అలా చూయించుకోరాకపోయినా కానీ ఒకసారి చూడండి, ఆ కరోనా తర్వాత ఎకనామిక్ స్లోడౌన్ తర్వాత వేరే స్టేట్స్ ఇన్కమ్ చాలా ఘోరంగా పడిపోయింది. కానీ తెలంగాణ ఇప్పటికీ బెటర్గానే ఉంది. గుడ్డిలో మెల్ల అని ఒక సామెత ఉంటుంది కదా, సో ఆ విధంగా కావాలంటే మీరు ఒకసారి స్టాటిస్టిక్ చూడండి, పర్ క్యాపిటల్ రెవెన్యూ ఇన్కమ్ ఎంత ఉంది తెలంగాణకి, అలానే మిగతా స్టేట్స్కి ఎంత ఉంది కంపారబుల్గా చూస్తే తెలంగాణది ఎక్కువగా ఉంటుంది. సో దానివల్ల తెలంగాణ అనేది రెవెన్యూ సర్ప్లస్ స్టేట్ ఇప్పటికి, రెవెన్యూ సర్ప్లస్ స్టేట్ కాదు, రిచ్ స్టేట్. రెవెన్యూ సర్ప్లస్ లేకపోయినా కానీ comparing to other states Telangana is a rich state. Rich state అంటే ఏదో స్టాండర్డ్ ఆఫ్ లివింగ్కి సంబంధించింది కదా చెప్పాను నేను ముందే, బడ్జెట్ రిసోర్సెస్కి సంబంధించింది. అయితే మరి రెవెన్యూ సర్ప్లస్ ఎందుకు ఉంటుంది? అప్పుడున్న హైదరాబాద్ స్టేట్ కానీ, ఆంధ్రతోటి మెర్జ్ చేయకముందు ఉన్న హైదరాబాద్ స్టేట్ కానీ, ఆంధ్రతోటి మెర్జ్ చేసిన తర్వాత వచ్చిన తెలంగాణ రీజియన్ నుంచి ఎక్కువ ఎందుకు మనీ వచ్చింది ఆంధ్ర రీజియన్ కంటే? మరి మనం ఎందుకు ఎక్స్ప్లాయిటేషన్కి గురైనాము? అలానే ఇప్పుడు తెలంగాణ ఫామ్ అయ్యాక ఎందుకు ఇట్లా రెవెన్యూ సర్ప్లస్లో ఉన్నాం? చాలా స్టేట్స్ అనేది ఇండియాలో రెవెన్యూ డెఫిసిట్లో కూరుకుపోతుంటే one and only one reason Hyderabad. Hyderabad సిటీకి దాని చుట్టూ ఉన్న ఎకనామిక్ యాక్టివిటీస్, ఇండస్ట్రియల్ యాక్టివిటీస్ వల్ల తెలంగాణ అనేది ఇప్పుడున్న తెలంగాణ రెవెన్యూ సర్ప్లస్ స్టేట్ ఉండడానికి కారణమైంది. మనం ఉమ్మడి ఏపీలో ఉన్నప్పుడు తెలంగాణ రీజియన్ ఎక్కువ మనీ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ఎక్కువ మనీ ఇవ్వడానికి కారణమైంది. అలానే అంతకుముందు ఉన్న హైదరాబాద్ స్టేట్ అనేది రెవెన్యూ సర్ప్లస్లో కంటిన్యూ అవ్వడానికి కారణమైంది. వన్ అండ్ ఓన్లీ వన్ ఏంటి అంటే హైదరాబాద్. అఫ్ కోర్స్ మిగతా సింగరేణి కానీ అట్లాంటివి కొంచెం కాంట్రిబ్యూషన్ ఉన్నా కానీ మెయిన్ రీజన్ ఏంటంటే హైదరాబాద్, దాని చుట్టూ ఉన్న ఎకనామిక్ యాక్టివిటీస్. సో ఇప్పుడు ఏంటి అంటే ఇప్పుడు చిన్న అడ్జస్ట్మెంట్ జరిగిందని చెప్పాను కదా, ఇందాక ఎక్స్ప్లెయిన్ చేశాను మిగతా వాటికంటే మనది ఎక్కువ ఉంది రెవెన్యూ ఇన్కమ్ అని చెప్పి. ఇంకోటి ఎట్లాంటిది ఇంకా ఈజీగా ఎట్లా అర్థం చేసుకోవచ్చు అంటే ఇంకా మంచి స్టాటిస్టిక్ చెప్తాను దానికి. ఏంటి అంటే సెంట్రల్ గవర్నమెంట్ బడ్జెట్ కూడా ఉంటుంది కదా, సెంట్రల్ గవర్నమెంట్ బడ్జెట్ ఒకసారి డాక్యుమెంట్స్ తీయండి. సెంట్రల్ గవర్నమెంట్ బడ్జెట్ డాక్యుమెంట్స్ తీసినప్పుడు ప్రతి స్టేట్ ద్వారా ప్రతి స్టేట్లో ఉండే పీపుల్ ఇన్కమ్ ట్యాక్స్ కానీ, కార్పొరేట్ ఇన్కమ్ ట్యాక్స్ కానీ, పర్సనల్ ఇన్కమ్ ట్యాక్స్ కానీ, పెట్రోల్ మీద ఎక్సైజ్ డ్యూటీ కానీ, సెస్సులు కానీ, ఇంకా డిఫరెంట్ సెస్సెస్ ఉంటాయి, అవన్నీ కడుతూ ఉంటారు. అవన్నీ కడుతూ ఉంటారు డిఫరెంట్ స్టేట్స్ పీపుల్. ఆ తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ అడ్మినిస్ట్రేషన్ మీద, నెక్స్ట్ డిఫెన్స్, రైల్వేస్ వీటి మీద ఖర్చు పెట్టడం అయిపోయాక మిగిలిన డబ్బులు మళ్ళీ స్టేట్స్కే వస్తుంటాయి. Through central sector, so central sector schemes కానీ, సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్ కానీ, అలానే సెంట్రల్ గవర్నమెంట్ మనీలో ప్రతి స్టేట్ గవర్నమెంట్కి కొంత షేర్ ఉంటుంది సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళే ఇన్కంలో. సో ఇవన్నీ చూస్తే ఇవన్నీ ఒకసారి స్టాటిస్టిక్స్ చూడండి. ఏమవుతుంది అంటే ఒక్క 7 స్టేట్స్కి మాత్రమే ఆ స్టేట్ నుంచి ఈ మనీ ఉంటుంది కదా, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి స్టేట్ గవర్నమెంట్స్కి వచ్చే మనీ, ఏమవుతుందంటే ఒక 7 స్టేట్స్ మాత్రమే అక్కడి పీపుల్ కట్టే మనీ కంటే తక్కువ మనీ పొందుతున్నాయి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనీ. మిగతా స్టేట్స్ దాన్ని అక్కడ పీపుల్ కట్టే మనీ కంటే ఆ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వాళ్ళ బడ్జెట్స్కి వచ్చే మనీ చాలా ఎక్కువ ఉంటుంది. ఆ 7 స్టేట్స్లో తెలంగాణ కూడా ఒకటి. జనరల్గా 7 స్టేట్స్లో లిస్ట్ ఏముంటుందంటే గుజరాత్, మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, తమిళనాడు ఇట్లాంటివి ఉంటుంటాయి. సో అప్పట్లో కేసీఆర్ బాగా చెప్పేవారు, మన దేశాన్ని సాకుతున్న 6-7 రాష్ట్రాల్లో మనది కూడా ఒకటి అని. సో ఇప్పటి నుంచి ఏంటి అంటే తెలంగాణ ధనిక రాష్ట్రం అంటే it's a revenue surplus state, not a rich state. It's not a rich state. Okay, done.